నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. నేడు ఆదోని పట్టణంలో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి రోడ్ షోకి భారీగా తరలివచ్చిన ప్రజలు.
రోడ్ల విస్తరణ చేపట్టాలి. ఆదోనిలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయాలి. విజయ విజయనగర్ కాలనీ వాసుల సమస్యలు పరిష్కరించాలి. ఆదోనిలో వాటర్ గ్రిడ్ ఏర్పాటు చేయాలి. ఆదోని పట్టణంలో పరిశ్రమ నెలకొల్పాలి. పట్టణంలో గల ఏరియా హాస్పిటల్లో మరి స్త్రీల స్త్రీల పిల్లల హాస్పిటల్ అంటూ ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలి. పేదలకి ఇంటి స్థలాలు మంజూరు చేయాలి.
చివరికి ఇదే ఆదోనిలోనే గతంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా ఎవరు కట్టారు, ఎప్పుడు కట్టారు అని అంటే అది కూడా అప్పట్లో ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జరిగింది. ఆదోనిలో తీవ్ర ట్రాఫిక్ సమస్య, బైపాస్ రోడ్డులో ఆ రోజుల్లో ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో, నాన్నగారి హయాంలో బైపాస్ రోడ్డుకు సంబంధించి మూడు బిట్లు పూర్తి చేస్తే మిగిలిపోయిన ఆ ఒక్క బిట్టును కూడా పూర్తి చేయడం కోసం ఐదు సంవత్సరాలైనా కూడా కనీసం పట్టించుకునే నాథుడే లేడు ఈ ప్రభుత్వంలో. Revenue division, Adoni revenue division అయినా ఒక్కదంటే ఒక్క కనీసం ప్రభుత్వ డిగ్రీ కళాశాల కూడా లేదు ఈ ఆదోనిలో. ఉన్నది ఒక ఎయిడెడ్ కాలేజ్. ఆ ఎయిడెడ్ కాలేజీలో కూడా పరిస్థితి ఏమిటో తెలుసా? అక్షరాల యాభై ఉద్యోగాలు అక్కడే ఖాళీగా ఉన్నాయి ఆ ఎయిడెడ్. ఇదే ఆదోని నగరంలోనే నాలుగు రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఇవాళ ఇదే నగరంలోనే కనిపిస్తా ఉంది. హామీ ఇస్తా ఉన్నాను, అన్ని రకాలుగా మీ ప్రతి సమస్య నేను చూశాను, నేను విన్నాను, మీ అందరికీ కూడా నేను తోడుగా ఉంటాను అని చెప్పి ఖచ్చితంగా హామీ ఇస్తా ఉన్నాను. ఇటువంటి పరిస్థితిలో ఉన్న ప్రతి పేదవాడికి నేను చెప్తా ఉన్నా, మీ అందరికీ కూడా నేను గుర్తింపు కార్డులు ఇస్తా. ఆ ఫుట్పాత్ మీద ఉండి బతకలేని పరిస్థితిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఉన్నా ఆ ప్రతి అక్కకు, ఆ ప్రతి బండి మీద ఉన్న ప్రతి షాపోడికి, ఆ ప్రతి షాప్ ప్రతి షాప్ వ్యక్తికి అందరికీ గుర్తింపు కార్డులు ఇస్తా. గుర్తింపు కార్డులు ఇవ్వడమే కాదు, వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వీళ్లకు గుర్తింపు కార్డులు ఇవ్వడమే కాదు, వాళ్ళందరికీ కూడా ఎప్పుడు అవసరమైతే అప్పుడు పదివేల రూపాయలు వాళ్లకు వడ్డీ లేకుండా రుణాలు ఇస్తామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా.
సిపిఎస్ రద్దు చేయాలి అని చెప్పి అడుగుతా ఉన్నా పట్టించుకోలేని పరిస్థితి ఈ ప్రభుత్వంలో చూస్తా ఉన్నాం. మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను, మనం అధికారంలోకి వచ్చిన వెంటనే సిపిఎస్ రద్దు చేస్తాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి హామీ ఇస్తా ఉన్నాం. అన్ని శాఖల్లో ఉన్న గవర్నమెంట్ లో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగస్తులందరికీ కూడా చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు రెగ్యులరైజ్ చేస్తాను అని చెప్పి మోసం చేసిన వేళలో బతుకుతా ఉన్నా ఆ కాంట్రాక్ట్ లో పనిచేస్తా ఉన్నా ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా, మీ సర్వీసెస్ ను పరిగణలోకి తీసుకుంటాం, ఎన్ని సంవత్సరాలు మీరు పనిచేశారో అన్నది పరిగణలోకి తీసుకుంటాం, మీరు చదివిన చదువుల చదువు మీరు చదివిన చదువుల క్వాలిఫికేషన్ పరిగణలోకి తీసుకుంటాం. ఈ రెండింటిని పరిగణలోకి తీసుకుని కాంట్రాక్ట్ లో పనిచేస్తా ఉన్న ప్రతి ఉద్యోగ ప్రతి ఒక్కరిని కూడా వీలైనంత ఎక్కువ మందిని గవర్నమెంట్ రెగ్యులరైజ్ చేస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం. వెంటనే ఈ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తా ఉన్న వాళ్ళందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం తీసుకొస్తాను అని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నాను నేను అందరికీ కూడా. పోలీసులకు వారానికి ఒక రోజు సెలవు కూడా ప్రకటిస్తామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నాం అని చెప్పి ప్రతి అక్కకు చెప్పండి, ఆ ప్రతి అక్కకు చెప్పండి, అక్క అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం చేయాల్సిన పని ఏమీ లేదక్క, కేవలం మన పిల్లల్ని బడికి పంపిస్తే చాలు, బడికి పంపించినందుకు అన్న సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు మన చేతుల్లో పెడతాడు అని చెప్పి ప్రతి అక్కకు చెప్పండి, ప్రతి అక్కకు చెప్పండి, ప్రతి చెల్లెమ్మకు చెప్పండి, అక్క చంద్రబాబు ఇచ్చే మూడు వేల రూపాయలకు మోసపోవద్దక్క, ఒక్కసారి మన పరిస్థితి గమనించండి అక్క. మన పిల్లల్ని ఇవాళ మనం ఇంజనీర్లుగా చదివించగలుగుతా ఉన్నామా? మన పిల్లల్ని ఇవాళ మనం డాక్టర్లుగా చదివించే పరిస్థితి మనకుందా? మన పిల్లల్ని ఇవాళ మనం పెద్ద పెద్ద చదువులు చదివించే పరిస్థితిలో ఇవాళ మనం ఉన్నామా అని ఒక్కసారి ఆలోచన చేయమనక్క అని చెప్పి అక్కను అడగండి. అక్క ఇంజనీరింగ్ చదవాలి అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు పైచిలుకు ఫీజులు అవుతా ఉన్నాయి. ప్రభుత్వం ఇచ్చే ఫీజు రీయింబర్స్మెంట్ అరకొరగా ఇస్తా ఉంది, అది కూడా ఎగరగొడతా ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. అన్ని రకాలుగా ఇవాళ మన పిల్లలను మనం ఇంజనీర్లుగా చదివించాలన్నా, డాక్టర్లుగా చదివించాలన్నా, కలెక్టర్ వంటి ఏ చదువులు మన పిల్లలు మనం చదివించాలన్నా ఈ రోజు మన ఆస్తులు అమ్ముకుంటే తప్పనించి మన పిల్లల్ని మనం చదివించలేని పరిస్థితిలో మనం ఉన్నామక్క అన్నది మర్చిపోవద్దక్క అని చెప్పి ప్రతి అక్కకు చెప్పండి. ఆ ప్రతి అక్కకు చెప్పండి, అక్క చంద్రబాబు ఇచ్చే మూడు వేల రూపాయలకు మోసపోవద్దక్క, ఇరవై రోజులు ఓపిక పట్టక్క, ఆ తర్వాత అన్నను ముఖ్యమంత్రిగా చేసుకుందామక్క అని చెప్పండి.
అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మన పిల్లల్లో ఇంజనీర్లుగాను, డాక్టర్లుగాను, కలెక్టర్ వంటి ఏ చదువులైనా కూడా అన్న చదివిస్తాడక్క, ఎన్ని లక్షలు ఖర్చైనా పర్వాలేదు, ఉచితంగా అన్న చదివిస్తాడక్క అని చెప్పి వైఎస్ఆర్ చేయూత అన్న పథకాన్ని తీసుకొస్తా ఉన్నాడు. ఆ పథకం ద్వారా నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి అక్కకు అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ప్రతి అక్కకు డెబ్బై ఐదు వేల రూపాయలు అన్న చేతుల్లో పెడతాడు దశల వారీగా అని చెప్పి ఉచిత.
నేడు ఆదోని జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన ఎన్ మల్లప్ప గారు.
జనసేన, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ కూటమి ఆధ్వర్యంలో ఆదోని అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన ఎన్ మల్లప్ప గారు.
ఎన్ మల్లికార్జున అలియాస్ మల్లప్పను నేను ఈరోజు నా యొక్క నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ యొక్క నామినేషన్ కార్యక్రమంకు స్వచ్ఛందంగా జనసేన, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ కార్యకర్తలే కాక స్వచ్ఛందంగా ప్రజలు కూడా విచ్చేసి నన్ను ఆశీర్వదించారు. దీనికి కారణం ఏమంటే ఈరోజు ట్వంటీ ఇరవై ఐదేండ్లుగా జరుగుతున్నటువంటి రాజకీయాలు మారాలి. ఈరోజు రాజకీయాల్లో నాయకత్వం మారితేనే ఆదోని అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఇరవై ఐదేండ్ల కింద సెకండ్ బాంబేగా ప్రసిద్ధిగాంచినటువంటి ఆదోని నియోజకవర్గాన్ని గతంలో ఇరవై ఐదేళ్లు గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యం చేశారు. అబద్ధపు మాటలతో, మోసపూరిత హామీలతో వాళ్ళు కాలక్షేపం చేశారు తప్పితే ఏనాడు నియోజకవర్గ అభివృద్ధికి వాళ్ళు పాలు పాటుపడలేదు. అందుకోసం ఈరోజు ప్రజలంతా ఒక మార్పు రావాలి అనుకున్న తరుణంలో వాళ్ళు ప్రజలు జనసేన, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ కూటమే సరైన వేదిక అని చెప్పి వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకొని మాకు నిండు మనసుతో మమ్మల్ని ఆశీర్వదించడానికి మా యొక్క ర్యాలీకి విషయం ఇచ్చేశారు. ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా మా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇరవై ఐదేండ్లుగా జరిగినటువంటి నిర్లక్ష్యం, ఇరవై ఇరవై ఐదేండ్లుగా జరిగి చేసినటువంటి మాట్లాడినటువంటి అబద్ధాలు, ఇరవై ఐదేండ్లుగా జరిగినటువంటి మోసం, ఇవన్నిటినీ తరిమి కొట్టడానికే ఈరోజు ఈ యొక్క కూటమి ప్రజల ముందుకు రాబోతుంది. తప్పకుండా ఈ రోజు ఆదోని నియోజకవర్గాన్ని ఒక్క అవకాశం ఇస్తే ఇరవై ఐదేండ్లుగా చేసినటువంటి జరిగినటువంటి నిర్లక్ష్యాన్ని కేవలం ఐదేండ్లలో అభివృద్ధి చేసి చూపిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాము. అలాగే రాష్ట్రంలో కూడా నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం కంపల్సరీ ఈ రోజు అవసరం ఉంది. కాబట్టి అబద్ధాలు చెప్తున్నటువంటి తెలుగుదేశం పార్టీని కానీ, అలాగే ప్రజల పక్షాన నిలబడినటువంటి వైసీపీ పార్టీని కానీ ప్రజలు విసిగెత్తిపోయినారు ఈ రెండు పార్టీలతో. సో అక్కడ రాష్ట్రంలో కూడా ఒక పెను మార్పు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో సిపిఐ, సిపిఎం, బీఎస్పీ కూటమి బలపరుస్తున్నటువంటి నాయకులే ఖచ్చితంగా గెలవబోతున్నారు రాష్ట్రంలో. తప్పకుండా ఒక కొత్త నాయకత్వం ఆంధ్ర రాష్ట్రం చూడబోతోంది. ఆ నాయకత్వం ఎటువంటిదంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు తన సర్వస్వాన్ని, స్వలాభాల్ని వదులుకుని ఈ రోజు ప్రజల కోసం రాజకీయాల్లో వచ్చినటువంటి వ్యక్తి. సో అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే తప్పకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం.
నేడు ఆదోని ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన సురేంద్రబాబు గారు.
ఆదోని పట్టణంలోని కార్వన్పేటకు చెందిన సురేంద్రబాబు గారు ఆదోని అసెంబ్లీకి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసినారు.
నేడు ఆదోని బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన కునిగిరి నీలకంఠ గారు. నేటితో ముగిసిన నామినేషన్ల పర్వం. ఆదోని అసెంబ్లీ స్థానానికి బరిలో ఉన్న పదహారు మంది అభ్యర్థులు.
ఆదోనిలో ఎమ్మెల్యే స్థానానికి పోటీ పడుతున్న పదహారు మంది అభ్యర్థుల్లో ఇండిపెండెంట్గా ఎనిమిది మంది అభ్యర్థులు పోటీలో ఉన్నట్టు ఆర్వో గారు.
ఎన్నికల భాగంగా ఆదోని పట్టణంలో వివిధ ప్రాంతాలలో కవాతు నిర్వహించిన పోలీసులు.
ఏప్రిల్ పదకొండవ తేదీన జరుగు అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా శాంతి పరిరక్షణకై ఆదోని పట్టణంలోని వివిధ ప్రాంతాలలో కవాతు నిర్వహించిన పోలీస్ మరియు మిలిటరీ సిబ్బంది.
నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు. గరిష్ట ఉష్ణోగ్రత నలభై డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.